కళా సరస్వతి భానుమతి. ఇటు చలనచిత్ర రంగంపై అటు సాహిత్యంలో తనదైన చెరగని ముద్ర వేసిన భానుమతి రామకృష్ణ శత జయంతి సంవత్సరం ఇది. ఆమె బహుముఖ ప్రజ్ఞాశాలి, విలక్షణ వ్యక్తిత్వం భానుమతి సొంతం. ప్రఖ్యాత నటి, గాయని, స్టూడియో అధినేత్రి, నిర్మాత, దర్శకురాలు భానుమతి రామకృష్ణ 1925 సెప్టెంబర్ 7వ తేదీన జన్మించారు. చిన్న వయసులోనే సినిమాల్లోకి ప్రవేశించి గొప్ప స్థాయికి ఎదిగారు. అగ్రస్థాయి కథానాయికలతో నటించిన ఆమె పాత్రలకు తమవైన ప్రత్యేకతలు ఉండేవి. భానుమతి కంఠం ప్రత్యేకమైంది. సాధారణంగా ఎవరూ అనుకరించలేనిది. కంగున మోగే కంచు లాంటిది ఆ కంఠం. ఆమె స్వభావము ప్రత్యేకమైనదే. అందరితో కలిసి సరదాగా మాట్లాడుతున్నట్లుగానే ఉండేవారు. కానీ ఎవ్వరికీ దగ్గరయ్యేవారు కాదు. తామరాకు మీద నీటి బొట్టులా ఉండేవారు. అది చూసి చాలామందికి ఆమెకు మహా గర్వం అనుకునేవారు. కానీ అది ఆమె ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం. భానుమతి మాటలోని దాటి, చూపుల్లోని తీవ్రత కొన్ని సందర్భాల్లో ఎదుటి వారిని భయభ్రాంతులకు గురి చేసేవి. కానీ ఆమె చల్లని మనసు, భగవంతునిపై అమితమైన భక్తి చూస్తే ఆశ్చర్యం కలిగేది. నవ్వించే వాక్యం భానుమతి ప్రత్యేకత. భానుమతి కలం పట్టారంటే పాఠకులకు నవ్వుల విందే. ఆ రోజుల్లో సాహిత్య అకాడమీ మీటింగుల్లో తన ప్రసంగాలతో అందరినీ కట్టిపడేసేవారు. ఆమె అత్తగారి కథలు చదివితే జీవితంలో నవ్వని ముఖాలపైన చిరునవ్వు వెల్లివిరియాల్సిందే. అత్తగారి కథల్లో ఆమె రచన సులభ శైలిలో సాగుతూ ప్రతి వాక్యంలో హాస్యం తొణికిసలాడుతూ ఉంటుంది. ఆ రచనా శైలి భానుమతికి ఎంతో ప్రఖ్యాతిని తెచ్చిపెట్టింది. సాహిత్య అకాడమీ పురస్కారము లభించింది. నాలో నేను అనే మరో గ్రంథాన్ని ఆమె వెలువరించారు. భానుమతి అడపాదడపా చిన్న చిన్న రచనలు కూడా చేశారు. అవన్నీ ప్రచురణలోకి రాలేదు. ఆ రచనలన్నీ ముద్రణకు నోచుకుని ఉంటే సాహితీ అభిమానులకు చక్కటి అనుభూతుల విందు అంది ఉండేది. అప్పట్లో పలువురు పత్రికల నిర్వాహకులు దీపావళి తదితర సందర్భాల్లో ప్రత్యేక సంచికల కోసం భానుమతితో తప్పకుండా కథలు రాయించేవారు. అత్తగారి కథలు, అత్తాకోడళ్ల పోట్లాట అని అందులో అత్త గయ్యాలి అని చాలామంది అనుకుంటారు. తరచు చూస్తే ఆ కథల్లో వారిద్దరి మధ్య చక్కటి అనుబంధం కనిపిస్తుంది. నిజానికి ఆ కథల్లోని అత్త దయామయి, ప్రేమమయి. భానుమతికి తన అత్తగారంటే చాలా ప్రేమ. అత్తాకోడళ్ళ అన్యోన్య బంధానికి ఆ కథలు ఒక నిదర్శనం. భానుమతి ఏ రచన చేసినా అందులోని పాత్రలు చదువురులను పలకరిస్తున్నట్లుగా ఉంటాయి. గానం అంటే భానుమతికి చాలా ఇష్టం. తన తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య దగ్గర చిన్ననాటి నుంచే శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారు. విలక్షణమైన స్వరంతో ఆమె ఆలపించిన పాటల్లో మార్దవం, మధురభక్తి, గాంభీర్యం అన్నీ తొణికిసలాడతాయి. తమిళనాడు ప్రభుత్వం ఒక సంగీత కళాశాలకు భానుమతిని ప్రధాన ఆచార్యులుగా నియమించింది.
దాదాపు నిత్యం ఆమె కళాశాలకు వెళ్ళి శాస్త్రోక్తంగా సంగీతం నేర్పించేవారు. ఆ సమయంలో ఎంతోమంది ఆ కళాశాలలో చేరి ఆమె సమక్షంలో సంగీత సాధన చేశారు. వీణావాదనంలోనూ భానుమతిది అందివేసిన చెయ్యి. పండిట్ రవిశంకర్ సితార్ సంగీతాన్ని ఆమె చాలా ఇష్టపడేవారు. ఎంబ్రాయిడరీ పట్ల భానుమతికి చాలా మక్కువ ఉండేది. పలు రంగుల దారాలతో చాలా సునిశ్చితంగా ఆమె చేసిన ఎంబ్రాయిడరీని చూస్తే పెయింటింగ్ ఏమో అనిపించేది. చేసిన పని ఏదైనా కానీ అత్యుత్తమంగా ఉండేందుకు ప్రయత్నించేవారు. పూర్తి శ్రద్ధను అందులో కనబరిచేవారు. తెలుగు భాష అంటే భానుమతికి ఎనలేని అభిమానం. మమ్మీ డాడీ అని పిల్లలు ఎవరైనా అంటే అది మన సంస్కృతి కాదు, ఆ పిలుపులో ఆత్మీయత ఉండదు, చక్కగా అమ్మ నాన్న అని పిలవండి అని చెప్పేవారు. ఆమె తన మాటల్లో ఆంగ్ల పదాలను దాదాపుగా పరిహరించేవారు. ఎప్పుడూ అచ్చమైన తెలుగులోనే మాట్లాడేవారు. తమిళం మీద మంచి పట్టు ఉండేది. తప్పనిసరి అవసరమైతే తప్ప ఆమె ఆంగ్లాన్ని వాడేవారే కాదు. భర్త రామకృష్ణ సినిమాలు తీయడం మానేశాక భానుమతే స్వయంగా దర్శకత్వం వహించి చిత్ర నిర్మాణం చేపట్టారు. అది ఆమె సాహసానికి, ఆత్మవిశ్వాసానికి చిహ్నం. ప్రతి చిత్రంలోనూ ఒక త్యాగరాజ కీర్తన, ఒక జావలి ఉండడం ఆమెకి ఇష్టమైన అంశం. భానుమతి సినిమాలు అభిమానులు ఆశించేది అదే. అగ్ర కథానాయకులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో గొప్ప కళాఖండాల్లో నటించారు. తన సినిమాలు వేటిలోనూ స్త్రీ పాత్రలను భానుమతి తక్కువగా చేసి చూపలేదు. తమ చిత్రాల్లో చాలా వరకు ధీర వనితలే కనిపిస్తారు. మహిళలను గౌరవించాలని, వారి శక్తిమంతులని, సరైన అవకాశం లభిస్తే అన్ని రంగాల్లో తమ శక్తి సామర్థ్యాలను నిరూపించుకుంటారని చెప్పేవారు భానుమతి గారు. గృహిణులు భర్తలకు బానిసలు కాదని, వారు ఇంటికి మహాలక్ష్ములని ఉద్ఘాటించేవారు. ఇల్లాలికి ఒక వ్యక్తిత్వం ఉంటుందని గుర్తించి వారి అభిరుచులు, అభిప్రాయాలను గౌరవించాలని సూచించేవారు. తన జూనియర్ నటులు బాగా నటిస్తే ఎలాంటి భేషజాలు లేకుండా మనస్ఫూర్తిగా మెచ్చుకునేవారు. వారి పట్ల గౌరవభావంతో ఉండేవారు. కళారంగానికి ఆమె సేవలకు గాను 1966లో భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ, 2001లో పద్మభూషణ్ పురస్కారాలు అందుకున్నారు. 2005 డిసెంబర్లో భానుమతి కీర్తిశేషులయ్యారు. ఆమె పదం మహోజ్వలం. ఆమె ధైర్య సాహసాలు మహిళలందరికీ ఆదర్శం. తెలుగు సినీ సాహితీ రంగాల్లో భానుమతి గురుతులు చిరస్మరణీయం.